నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాష్ట్రంలో మరో ఎన్నిక అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. త్వరలో ఓ ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నిక రాబోతుంది. ఎమ్మెల్యే వంశీకృష్ణ రాజీనామాతో ఖాళీ అయిన విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి నోటిఫికేషన్ వెలువడనుంది. వైసీపీ ఎమ్మెల్సీ వంశీకృష్ణ ఎన్నికలకు ముందు జనసేనలో చేరిన సంగతి తెలిసిందే. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన విశాఖ సౌత్ నుంచి జనసేన తరపున పోటీ చేసి విజయం సాధించారు. దీంతో అక్కడ ఖాళీ అయిన ఎమ్మెల్సీ కోసం కూటమి పార్టీలో తీవ్ర పోటీ నెలకొంది. నూట అరవై నాలుగు స్థానాలతో కూటమి అధికారం చేపట్టడంతో స్థానిక సంస్థల ఓటర్ల మద్దతు పొందటం సులభమని TDP నేతలు భావిస్తున్నారు. దీంతో ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసే నేతల సంఖ్య పెరుగుతుంది. ఈ వరుసలో TDP నుంచి అవకాశం ఎవరికి వస్తుంది, కౌంటర్గా వైసీపీ నుంచి బరిలో ఎవరిని దింపే అవకాశం ఉందన్న చర్చ ప్రస్తుతం పెద్ద ఎత్తున సాగుతుంది. విశాఖ స్థానిక సంస్థల నుంచి రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ అభ్యర్థిగా ఏకగ్రీవంగా ఎన్నికైన వంశీకృష్ణ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జనసేనలో చేరిపోయారు. అధికార పార్టీ అధినేతతో పాటు ఇతర నేతలను విమర్శించడంతో పార్టీ ఫిరాయింపుకు పాల్పడ్డారంటూ వైసీపీ ఫిర్యాదు చేసింది. ఆ తర్వాత ఆయనకు కౌన్సిల్ చైర్మన్ నోటీసులు ఇవ్వడం, అనర్హత ప్రకటించడమే కాకుండా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి ఖాళీ చూపించడం వరకు చకచకా జరిగిపోయాయి. ఇది జరిగి ఇప్పటికు దాదాపు నాలుగు నెలలు కావస్తుంది. ఆరు నెలల్లోపు ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉండడంతో కేంద్ర ఎన్నికల కమిషన్ త్వరలో వీటిపై ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. అంటే వీలైనంత త్వరలో రెండు నెలల్లోనే ఎన్నిక పూర్తి చేయాల్సి ఉంది. TDP విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీని ఎలాగైనా దక్కించుకోవాలన్న లక్ష్యంతో ఉంది. వాస్తవానికి మొత్తం ఓటర్లు ఏడు వందల ఇరవై ఐదు మంది వరకు ఉన్నారు. అందులో ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఓటర్లుగా ఉన్న స్థానిక సంస్థల్లో TDP కి నూట ఎనభై ఓట్లు మాత్రమే ఉండగా మిగతా ఐదు వందల నలభై ఐదు వైసీపీకి ఉన్నాయి. అయితే ప్రస్తుతం అధికారంలో ఉన్న TDP కూటమి మండలిలో బలం పుంజుకునేందుకు పావులు కదుపుతుంది. ప్రభుత్వం మారడంతో విశాఖ స్థానిక సంస్థలకు చెందిన పలువురు వైసీపీ ప్రజాప్రతినిధులు పార్టీ మారేందుకు సిద్ధమవుతున్నారట. దీంతో సరైన అభ్యర్థి కోసం తెలుగుదేశం పార్టీ అన్వేషిస్తుంది. మొన్నటి ఎన్నికల్లో పొత్తుల్లో భాగంగా తమ స్థానాలు కోల్పోయిన సమర్థులైన నేతని ఎంపిక చేయాలని నిర్ణయించుకుంది. గండి బాబ్జీ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ప్రస్తుతం ఎమ్మెల్సీ పదవిని వదిలేసి అదే దక్షిణ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎన్నికైన వంశీ కోసం గండి బాబ్జీ తన టికెట్ను త్యాగం చేశారు. దీంతో స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి గండి బాబ్జీనే సరైన అభ్యర్థిని అధినాయకత్వం భావిస్తుందట. ప్రస్తుతానికి ఆయనను విశాఖ అర్బన్ TDP అధ్యక్షుడిగా నియమించినప్పటికీ గతంలో పెందుర్తి ఎమ్మెల్యేగా ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా గట్టి పట్టున్న నాయకుడిగా గుర్తింపుంది. గండి బాబ్జీ అభ్యర్థిత్వానికి ఎక్కువ మంది మగ్గు చూపే అవకాశం ఉండడంతో ఆయననే అభ్యర్థిగా నిలబెట్టనున్నట్లు తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే వైసీపీ పరిస్థితి భిన్నంగా ఉంది. ప్రస్తుతం మెజార్టీ ఉన్నప్పటికీ పోటీ చేసేందుకు ఎవరు ముందుకు రాని పరిస్థితి. వైసీపీ నుంచి బరిలో దిగాల్సి వస్తే మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్కు ఛాన్స్ ఉంది అంటున్నారు. ఏది ఏమైనా విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీని దక్కించుకోవడమే లక్ష్యంగా కూటమి ముందుకెళ్తున్నట్టు కనిపిస్తోంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము ఈ రోజు నైంటీ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలపాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.